హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో 8th class maths new syllabus base చేసుకొని 16th lesson లో మనకి 16.2 ఎక్సర్సైజ్, మరి టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి 16.2 ఎక్సర్సైజ్ మొత్తం ప్రాబ్లమ్స్ మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC aspirants base చేసుకొని మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి మన క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నా నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272, 8341949272. MVR DSC online exams 8341949272. Okay friends, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ప్రాబ్లమ్స్ చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే వై ఒక అంకె అయినప్పుడు 21y5 అన్నది 9 యొక్క గుణిజం అయ్యేటట్లు వై విలువ ఎంత అని ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే 21y5 అనేది 9 యొక్క గుణిజం అయ్యేటట్లు మనం రాయగలిగితే అక్కడ వై విలువ ఏమవుతుంది అని ఇచ్చాడు. అంటే ఇంగ్లీష్ లో అయితే మల్టిపుల్ ఆఫ్ 9, అంటే 9 యొక్క మల్టిపుల్ గా రాయగలిగితే దాన్ని వై యొక్క విలువ అక్కడ ఏముంటుంది అని అడిగాడు. సింపుల్ లాజిక్, మనకు 9 యొక్క మల్టిపుల్, 9 యొక్క యాక్చువల్ గా 9 తో భాగించబడాలి అంటే ఏదైనా ఒక సంఖ్య 9 తో డివిజిబుల్ కావాలి అంటే మనకు రూల్ తెలిస్తే చాలు, మనకు ఈజీగా ఆన్సర్ చెప్పేయచ్చు. మరి ఏదైనా ఒక సంఖ్య 9 చే డివిజిబుల్ కావాలి అంటే కండిషన్ ఏంటి? ఇచ్చిన సంఖ్యలోని అంకెలను కూడగా వచ్చు విలువ, ఇచ్చిన సంఖ్యలోని అంకెలను కూడగా వచ్చు విలువ 9 చే భాగించబడితే చాలు, అది 9 చే భాగించబడుతుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక నెంబర్ ఇచ్చాడు అనుకోండి. ఇప్పుడు ఈ నెంబర్ 9 తో డివిజిబుల్ అవుతుందా కాదా? సమ్ టైమ్స్ డైరెక్ట్ గా క్వశ్చన్ అడగచ్చు, ఈ క్రింది వానిలో 9 చే భాగించబడని సంఖ్య గుర్తించండి. సో డైరెక్ట్ క్వశ్చన్ కూడా అడగచ్చు. సో ఇది 9 తో డివిజిబుల్ అవుతుందా కాదా కండిషన్ ఏంటి? ఇచ్చిన సంఖ్యలోని అంకెలను ఏం చేయాలి? కూడాలి. అంకెలు అంటే 7 + 9 + 4 + 3 + 2 + 5, అంటే ఇచ్చిన సంఖ్యలోని అంకెలను ఏం చేయాలి? కూడాలి. కూడగా వచ్చి విలువ అంటే దీని యొక్క రిజల్ట్ ఏమవుతుంది చూద్దామా? 5 + 2 7, 7 + 3 10, 19, 23, 30 వస్తుంది. మొత్తం సమ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? 30 వస్తుంది. ఈ 30 అనేది మనకు దేంతో డివిజిబుల్ కావాలి? ఎగ్జాక్ట్ గా 9 తో డివిజిబుల్ కావాలి. I mean 9th table లో ఉంటే చాలు, 9 యొక్క మల్టిపుల్ అయితే చాలు. మరి 9 యొక్క మల్టిపుల్ గా మనం 13 రాయొచ్చా? 9 3 27, 9 4 36. సో 9 యొక్క మల్టిపుల్ గా మనం దీన్ని రాయలేం కాబట్టి ఇది 9 తో డివిజిబుల్ కాదు, 9 తో డివిజిబుల్ కాదు. ఇది మనకు 9 తో డివిజిబుల్ కావాలి అంటే కండిషన్. ఇక్కడ కూడా సేమ్ ప్రిన్సిపల్, బట్ why ఉందని మనం ఏం కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లా. ఇచ్చినటువంటి నెంబర్ లో మనం డిజిట్స్ ఏం చేయాలి? యాడ్ చేయాలి. 2 + 1 + y + 5.
2 plus 1 3, 3 plus 5 8, 8 plus y, 8 plus y. ఇప్పుడు కాన్సెప్ట్ చూడండి, మనకు దేంతో డివిజిబుల్ కావాలి? అది 9 తో డివిజిబుల్ కావాలి. 9 తో డివిజిబుల్ కావాలి అంటే మనకు 9th table ఒక్కసారి వస్తే చాలు. 9 1 జా 9, 9 2 జా 18, అంతకన్నా మనకు అవసరం అయితే లేదు. ఇప్పుడు ఇక్కడ 9 రావాలి అంటే why place ఏముండాలో చూద్దామా? ఇప్పుడు ఇక్కడ 9 రావాలి అంటే 8 కి ఎంత యాడ్ చేస్తే 9 వస్తుంది? 1 యాడ్ చేస్తే వస్తుంది. నెక్స్ట్ 2 తీసుకున్నాం అనుకోండి, 8 ప్లస్ 2 10 అవుతుంది. ఇన్ కేస్ మాక్సిమం 9 తీసుకున్నాం అనుకోండి, 9 ప్లస్ 8 ఎంత? 17. పాసిబిలిటీ లేదు కాబట్టి y is equal to మనకు ఒకే ఒక ఛాన్స్ ఉంది, ఓకేనా? ఒకే ఒక విలువ ఉంది. Y is equal to 1 తీసుకుంటే ఈ సంఖ్య y is equal to 1 తీసుకున్నాం అనుకోండి, ఈ సంఖ్య ఖచ్చితంగా దేంతో డివిజిబుల్ అవుతుంది అంటే 9 తో డివిజిబుల్ అవుతుంది. దీన్ని మనం ప్రాసెస్ కూడా కాదు, ఆప్షన్స్ ద్వారా చెప్పేయచ్చు. ఆప్షన్స్ లో మనకు 1 ఉంటుంది కాబట్టి 2 plus 1 3, 3 plus 1 4, 4 plus 5 9. So 9 9 తో డివిజిబుల్ అవుతుందా? ఎస్, 9 1 9 డివిజిబుల్ అవుతుంది కాబట్టి మనకు y value ఎంత? 1. ఆప్షన్స్ చూసి with in fraction of seconds లోనే మనము ఆన్సర్ చెప్పేయచ్చు. బట్ 9 తో డివిజిబుల్ కావాలి అంటే కండిషన్ ఏంటి అంటే ఆ సంఖ్యలోని అంకెలను ఏం చేయాలి? కూడాలి. కూడగా వచ్చిన విలువ 9 తో డివిజిబుల్ అయితే చాలు. Sum of digits of a given number is divisible by 9 అని చెప్పుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సేమ్ క్వశ్చన్ కొంచెం మార్చాను. Z ఒక అంకె అయినప్పుడు 31Z5 అన్నది 9 యొక్క గుణిజం అయ్యేటట్లు Z ఎన్ని విభిన్న విలువలు కలిగి ఉండవచ్చు అని ఇచ్చాము. ఇక్కడైతే y ఎన్ని విభిన్న విలువలు కలిగి ఉండవచ్చు? ఒకటే ఒకటి, y is equal to 1 తప్ప వేరే ఛాన్స్ అయితే లేదు. ఇక్కడ మరి 9 తో డివిజిబుల్ అయ్యేటట్లుగా Z యొక్క ఎన్ని విభిన్న విలువలు ఉన్నాయో మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. కండిషన్ ఏంటి? 9 తో డివిజిబుల్ కావాలంటే ఇచ్చినటువంటి నెంబర్ లో మనం డిజిట్స్ ఏం చేయాలి? యాడ్ చేయాలి. యాడ్ చేస్తా. 3 plus 1 4, 4 plus 5, 4 plus 5 9, 9 plus z, plus z అలాగే రాసుకుంటున్నాం. 3 plus 1 4, 4 plus 5 ఎంత? 9. దీన్ని యాడ్ చేస్తే 9 ప్లస్ z వస్తుంది. మనకు కండిషన్ ఏంటి? 9 యొక్క గుణిజము మల్టిపుల్ ఆఫ్ 9 కాబట్టి 9th table రాసుకుంటే చాలు. 9 1 9, 9 2 18, అంతకన్నా అవసరం లేదు. ఇప్పుడు z value చూడండి. Z value మనము 1 ఏ తీసుకోవాలని రూల్ లేదు, స్టార్టింగ్ 1 అని కాదు. నెంబర్ లో మనకు 0 ఉండకూడదని రూల్ ఉందా? ఏదైనా ఒక నెంబర్ తీసుకున్నాము అనుకోండి, ఈ నెంబర్ లో 0 ఉండకూడదని రూల్ ఉందా? ఎస్ ఉంది. ఇలా నెంబర్ రాసుకోవచ్చా? రాసుకోవచ్చు. అంటే మధ్యలో ఎక్కడైనా 0 రావచ్చు, చివర్లో కూడా ఎక్కడైనా 0 రావచ్చు, బట్ స్టార్టింగ్ లో మాత్రం 0 ఉండకూడదు. ఇంకా మిగతా 0 అనేది ఎక్కడైనా ఉండవచ్చు. కాబట్టి ఇన్ కేస్ ఇక్కడ z is equal to 0 తీసుకున్నాము అనుకోండి, z is equal to 0 తీసుకున్నాం అనుకోండి, 9 plus 0 9 plus 0 9, so 9 తో డివిజిబుల్ అవుతుంది. ఇన్ కేస్ z value అనేది 1 తీసుకుంటే 10 అవుతుంది, 2 తీసుకుంటే సింగిల్ డిజిటే కదా, మనకు మధ్యలో రావడానికి పాసిబిలిటీ ఏమున్నాయి? 0 1 2 3 4 5 6 7 8 9 వరకు ఛాన్సెస్ ఉన్నాయి. 9 వరకు చెక్ చేసాం అనుకోండి, జెడ్ వాల్యూ మనం 9 తీసుకున్నాం అనుకోండి, 9 + 9 18, 18 కూడా 9 తో పోతుందా? పోతుంది. కాబట్టి మనకి ఇక్కడ జెడ్ యొక్క పాసిబిలిటీ వాల్యూస్ ఏంటి అంటే 0 9. అంటే జెడ్ ఎన్ని విభిన్న విలువలు కలిగి ఉంటుంది అంటే రెండు విభిన్న విలువలు కలిగి ఉంటుంది. ఆ రెండు విభిన్న విలువలు ఏంటి అంటే 0 మరియు 9, 0 మరియు 9. ఇక్కడ ఇదే క్వశ్చన్ ఇంకో విధంగా అడగచ్చు. ఏ విధంగా అడగచ్చు అంటే జెడ్ ఒక అంకె అయినప్పుడు 31Z5 అన్నది 9 యొక్క గుణిజం అయ్యేటట్లు జెడ్ యొక్క కనిష్ట విలువ ఎంత అని అడుగుతాడు. ఓకేనా? అక్కడ జెడ్ యొక్క కనిష్ట విలువ, కనిష్ట విలువ అంటే అర్థం ఏంటి? చిన్న విలువ. మరి 0 9 లో కనిష్ట విలువ ఎంత? 0. ఇన్ కేస్ ఆప్షన్ లో 9 ఇచ్చినా కానీ 9 ఆన్సర్ అయితే కాదు. ఇక్కడ ఈ కాన్సెప్ట్ ని బేస్ చేసుకొని జెడ్ యొక్క కనిష్ట విలువ అంటేనేమో ఆన్సర్ ఏమవుతుంది? 0 అవుతుంది. ఇదే క్వశ్చన్ జెడ్ యొక్క విలువ ఎంత అని అడిగాడు అనుకోండి, జెడ్ ఎన్ని విభిన్న విలువలు కలిగి ఉండవచ్చు అంటేనేమో 2 0 9. జెడ్ యొక్క విలువలు ఏంటి అని అడిగాడు అనుకోండి, మనకు ఆప్షన్ లో ఆప్షన్ ఏ 0 మాత్రమే, ఆప్షన్ బి 9 మాత్రమే, ఆప్షన్ సి 0 మరియు 9, 0 మరియు 9, ఆప్షన్ డి 0 లేదా 0 లేదా 9 అంటాడు. సో ఇప్పుడు మన కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? 0 మాత్రమే కాదు, 9 మాత్రమే కాదు, 0 ఉండొచ్చు లేదా 9 ఉండొచ్చు. ఇక్కడ మరియు తీసుకోకూడదు. ఎందుకు మరియు తీసుకోకూడదు? రెండు మరియు అంటే ఏంటి? రెండు తీసుకోవాలి. లేదా అంటే అర్థం ఏంటి? ఏదో ఒకటి మాత్రమే తీసుకోవాలి. అంటే 0 తీసుకుంటే 9 తీసుకోకూడదు, 9 తీసుకుంటే 0 తీసుకోకూడదు. ఇక్కడ మనకు బ్లాంక్ లో ఒక డిజిట్ మాత్రమే తీసుకోవాలి కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? 0 లేదా 9. ఆన్సర్ ఏమవుతుంది? 0 లేదా 9. అది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో క్వశ్చన్ అడిగేదాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఇక్కడ మీకు చాలా మెథడ్స్ చెప్పాను చూడండి. జెడ్ ఎన్ని విభిన్న విలువలు కలిగి ఉంటుంది? ఆన్సర్ ఏమవుతుంది? 2 2. ఓకేనా? జెడ్ యొక్క కనిష్ట విలువ ఎంత? 0 0. జెడ్ యొక్క విలువలు ఏంటి? 0 లేదా 0 లేదా 9. ఇవి మనకు ఈ ప్రాబ్లం బేస్ చేసుకొని ఆన్సర్స్ ఎలా క్వశ్చన్ అడగాలో కూడా, ఎలా క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చేసే విధంగా చెప్పాను. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్స్ ఒక అంకె అయినప్పుడు 24 పక్కన ఎక్స్ అన్నది 3 యొక్క గుణిజం అయ్యేటట్లు ఎక్స్ యొక్క కనిష్ట విలువ ఎంత? సో 3తో కండిషన్, 3 యొక్క కండిషన్ తెలియాలి. అంటే ఏదైనా ఒక నెంబర్ 3తో డివిజిబుల్ కావాలి అంటే కండిషన్ ఏంటి? 9 యొక్క కండిషన్ ఏదైతే ఉంటుందో 3 యొక్క కండిషన్ కూడా సేమ్. అంటే ఏదైనా ఒక నెంబర్ బేస్ చేసుకొని ఇలా ఏదైనా ఒక నెంబర్ తీసుకున్నాము అనుకోండి, ఆ నెంబర్ లో ఉండేటువంటి ఏదైనా ఒక నెంబర్ తీసుకుంటున్నాం, ఈ నెంబర్ లో ఉండేటువంటి డిజిట్స్ ఏం చేయాలి? యాడ్ చేయాలి. యాడ్ చేయగా వచ్చినటువంటి రిజల్టెంట్ వాల్యూ 3తో డివిజిబుల్ అయితే అది ఆటోమేటిక్ గా 3తో డివిజిబుల్ అయినట్టే. Here 7 plus 9 plus 4 plus 3 plus 5 plus 2 అంటే ఇచ్చిన నెంబర్ లో డిజిట్స్ ఏం చేస్తున్నా? యాడ్ చేస్తున్నా. 5 plus 2 7, 7 plus 3 10, 10, 19, 23, 30, same నెంబరా? 7 9 4 3 5 2 3 5 2 తిప్పించాను అంతే. ఓకేనా? ఫ్లోలో సేమ్ నెంబరే వచ్చేసింది. 30. మరి 30 అనేది మనకు 3తో డివిజిబుల్ అవుతుందా? ఎస్, 3తో డివిజిబుల్ అవుతుంది. 3 10s 30 divisible అవుతుంది కాబట్టి ఇది దేంతో డివిజిబుల్ అవుతుంది? 3తో డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ క్వశ్చన్ లో 3 డివిజిబుల్స్ 9 డివిజిబుల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 9తో డివిజిబుల్ అయ్యేటువంటి ప్రతి నెంబర్ 3తో డివిజిబుల్ అవుతుంది. ప్రతి నెంబర్ 9 యొక్క మల్టిపుల్స్ చూడండి. 9 3తో పోతుందా? పోతుంది. 9 2 18, 3తో పోతుందా? పోతుంది. 9 3 27, 3తో పోతుంది. 9 5 36, 3తో పోతుంది. అంటే ఇక్కడ అర్థం ఏంటి? 9తో డివిజిబుల్ అయ్యేటువంటి ప్రతి నెంబర్ 3తో డివిజిబుల్ అవుతుంది. కానీ 3తో డివిజిబుల్ అయ్యేటువంటి ప్రతి నెంబర్ 9తో డివిజిబుల్ కావచ్చు, కాకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 9 తీసుకుంటున్నా, 9 3తో డివిజిబుల్ అవుతుంది, 9తో కూడా డివిజిబుల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 12 తీసుకుంటున్నా, 3 4 12, 3తో డివిజిబుల్ అవుతుంది. కానీ ఇది 9తో డివిజిబుల్ అవుతుందా? కాదు. అంటే 3 చే భాగించబడే ప్రతి సంఖ్య 9 చే భాగించబడదు, కానీ 9 చే భాగించబడే ప్రతి సంఖ్య 3 చే భాగించబడుతుంది. ఇది మీకు రెండింటిని బేస్ చేసుకొని కంక్లూజన్ పాయింట్. ఇప్పుడు ఈ క్వశ్చన్ చూద్దాం. ఇంకా 3తో భాగించాలంటే సేమ్ కండిషన్ కదా, ఇచ్చినటువంటి నెంబర్ లో డిజిట్స్ ఏం చేయాలి? సమ్ చేయాలి. 2 plus 4 plus x, that is 6 plus x. మనకి ఇక్కడ ఏం కండిషన్? 3 యొక్క కండిషన్ కాబట్టి 3 1 3, 3 2 6, ఓకేనా? 3 4 12, 3 5 15, 3 6 18. ఇంతవరకు చెక్ చేద్దాం. ఇక్కడ 0 తీసుకున్నాం అనుకోండి, in case x is equal to 0 తీసుకున్నాము అనుకోండి, 6 ప్లస్ 0 ఎంత? 6 ప్లస్ 0 6, 6 అనేది 3తో పోతుందా? పోతుంది. First one okay. Next 1 తీసుకున్నాం అనుకోండి, 6 ప్లస్ 1 7 కాదు. 2 తీసుకుంటే 6 ప్లస్ 2 8 కాదు. నెక్స్ట్ 3 తీసుకుంటే చూడండి, 6 ప్లస్ 3 ఎంత? 9. 9 అనేది మనకు 3తో పోతుందా? పోదా? పోతుంది. 3 1 3, 3 2 6, 3 3 9, 3 4 12, so on. ఇక్కడ మనం x value 0 తీసుకుంటే 6 ప్లస్ 0 6 వస్తుంది. 6 అనేది 3తో పోతుంది. 3 2 6. నెక్స్ట్ x value 3 తీసుకున్నాము అనుకోండి, 6 ప్లస్ 3 9, 9 3తో పోతుందా? 3 3 9 పోతుంది. నెక్స్ట్ ఇన్ కేస్ ఇక్కడ 6 తీసుకున్నాము అనుకోండి, ఇంకా 5 కాదు 4 కూడా కాదు, 6 తీసుకుంటే 6 ప్లస్ 6 ఏమవుతుంది? 12. 12 అనేది 3తో పోతుందా? పోతుంది. 3 4 12. నెక్స్ట్ 9 తీసుకున్నాము అనుకోండి, 9 తీసుకుంటే 6 ప్లస్ 9 ఎంత? 15. 6 ప్లస్ 9 ఎంత? 15. 15 3తో పోతుందా? 3 5 15 పోతుంది. ఇంతకన్నా సింగిల్ డిజిట్ లేవు కాబట్టి మరి ఎక్స్ వాల్యూ మనకి ఏమేం కావచ్చు అంటే 0, 3, 6, 9. బట్ ఇక్కడ క్వశ్చన్ ఏంటి? ఎక్స్ యొక్క కనిష్ట విలువ ఎంత అని అడిగాడు. ఎక్స్ యొక్క కనిష్ట విలువ, వీటిలో చిన్న విలువ ఏంటి? 0 కదా. ఎక్స్ యొక్క కనిష్ట విలువ అంటే వీటిలో 0 అనేది కనిష్ట విలువ కాబట్టి మనకు ఆన్సర్ ఎక్స్ is equal to ఏమవుతుంది? 0 అవుతుంది. ఈ క్వశ్చన్ బేస్ చేసుకొని ఎక్స్ వాల్యూ 0. ఇదే క్వశ్చన్ ఇన్ కేస్ రివర్స్ లో ఎక్స్ యొక్క విభిన్న విలువల సంఖ్య ఎంత అని అడిగాడు అనుకోండి. ఎక్స్ యొక్క అంటే ఎక్స్ ఎన్ని విభిన్న విలువలను కలిగి ఉండవచ్చు, ఎక్స్ ఎన్ని విభిన్న విలువలను కలిగి ఉండొచ్చు అంటే 1 2 3 4. ఎన్ని విలువలు కలిగి ఉండొచ్చు? 4 విలువలు కలిగి ఉండొచ్చు. లేదా ఎక్స్ విలువ ఎంత అని అడిగాడు అనుకోండి, 0 లేదా 3 లేదా అండు రాదు, 0 లేదా 3 లేదా 6 లేదా 9 అనేది మనం ఇక్కడ సరైన సమాధానంగా చెప్పుకుంటాము. నెక్స్ట్ క్వశ్చన్, జెడ్ ఒక అంకె అయినప్పుడు 3 1 3 1 సేమ్ 3 తో కండిషన్ లో డైరెక్ట్ వేస్తున్నా. 3 plus 1 plus text book problems friends, ఇవి నేను ఓన్ వేసినవి కాదు. That is equal to 3 plus 1 4, 4 plus 5 ఎంత? 9. 9 దేంతో డివిజిబుల్ కావాలి? 3 తో. 3 1 జా 3, 3 2 జా 6, ఓకేనా? ప్లస్ జెడ్ కదా, ప్లస్ జెడ్. 3 3 జా 9, 3 4 జా 12, 3 5 జా 15, 3 6 జా 18. అంతవరకు చెక్ చేద్దాం. ఇక్కడ జెడ్ వాల్యూ మనం ఏం తీసుకోవచ్చు? డైరెక్ట్ గా 0 తీసుకోవచ్చా? జెడ్ వాల్యూ 0 తీసుకుంటే ఏమొస్తుంది? 9 ప్లస్ 0 9, 9 3 తో పోతుంది. ఇన్ కేస్ 3 తీసుకున్నాం అనుకోండి, 9 ప్లస్ 3 12, 3 తో పోతుంది. నెక్స్ట్ 6 తీసుకున్నాం అనుకోండి, 9 ప్లస్ 6 15, 3 తో పోతుంది. 9 తీసుకున్నాం అనుకోండి, 9 ప్లస్ 9 18, 3 తో పోతుంది. ఇంతకన్నా పాసిబిలిటీ అయితే లేదు. అంటే ఈ క్వశ్చన్ బేస్ చేసుకొని జెడ్ యొక్క విభిన్న విలువలు ఏంటి అంటే 0 3 6 9. జెడ్ యొక్క విభిన్న విలువల సంఖ్య ఎంత అని అడిగితే 4. జెడ్ యొక్క కనిష్ట విలువ ఎంత అంటే 0. జెడ్ యొక్క గరిష్ట విలువ ఎంత అంటే 9. ఈ విధంగా క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మీరు చేసే విధంగా ఉండాలి.